కేసీఆర్ని తిడతా ఉన్నారు.
ఏం తిట్టద్దు, ఆయనే మంచిగా చేసిండు.
ఆ? ఆ.
నీళ్ళు తెచ్చిండు మాకు, ఎన్నడు రాని కరెంటు కూడా మాకు ఉచితంగా కరెంట్ ఇచ్చింది చానే.
ఉమ్, ఉమ్.
కరెంటు కూడా మాకు ఇంత ఆన్పుట్ లేకుండా కరెంటు మంచిగానే ఉన్నది మాకు. ఆయనప్పుడు కూడా పంటలు మంచిగానే వచ్చినాయి.
ఉమ్.
ఈసారికి నీళ్ళే వస్తలేవు, ఆయన వచ్చాక నీళ్ళే వస్తలేవు.
ఉమ్. ఎవరు వచ్చినప్పుడు నుండి నీళ్ళు రావట్లేదు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి నీళ్ళే వస్తలేవు.
రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు నీళ్ళు రావట్లేదు.
తెలంగాణ రాకముందు కూడా గిట్లనే ఉండే కొట్లాట, నీళ్ళు లేక కరెంట్ లేక అట్టనే కోసుండే.
ఆ. ఆ.
తెలంగాణ వచ్చినాక ఆ సౌకర్యం మంచిగా అయింది.
ఉమ్, ఉమ్.
మాకు ఒక కారెట్లు ఇచ్చుడు అన్ని సౌకర్యం మంచిగానే జరిగింది. కేసీఆర్ వచ్చినాక అంత నీళ్లకు కరెంటుకి అన్నిటి సవలా చేసిండు చేసిండు తప్పకుండా చేసిండు.
చేసిండా? ఆ. అంతేనా?
పిల్లలకు కూడా బళ్ళు బళ్ళు పెట్టించిండు. బల్లల పొరగాళ్ళను సా బాలంతలకు కూడా ఉచితంగా పైసలు ఇచ్చి మంచిగా ఇచ్చిండు.
ఆ.
ఇప్పుడు ఏం మంచిగా లేదు, ఇప్పుడు ఏం చెప్పినా ఏం మంచిగా లేదు.
ఉమ్, ఉమ్.
ఆయన ఉండగానే మంచిగా ఇచ్చిండు, నీళ్లు అన్ని మంచిగానే వచ్చినాయి.
అంతేనా?
చెంపగిలి దాకా కట్టిండు ఆయనే, మంచిగా మా బస్సులు పెట్టిండు, మన శాతగానాలకు బస్సులు కూడా పెట్టి అన్ని సప్లై చేసిండు.
ఆ. ఉమ్.
ఇక మరి బాలంతలకు కూడా ఇచ్చిండు, ముసలోళ్ళకు కూడా పైసలు ఇచ్చిండు.
ఉమ్.
ఇప్పుడు ఆ బాలంతల ముచ్చటే లేదు.
ఆ.
డాక్టర్లు కూడా డాక్టర్లు వచ్చి ఇంటింటికి వచ్చి ఆడ పెట్టి డాక్టర్లు పంపించేది.
మళ్ళీ ఎవ ఎవరి దిక్కు వేసేటట్టున్నారు జనాలు?
ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ వస్తాడు, వస్తాడు వస్తాడు కేసీఆర్ వస్తాడు చూడు తప్పకుండా.
ఎవరిని? అంతేనా?
చూడు,
ఎందు ఎందుకనే ఎందుకనే?
ఈయన మంచిగా చేసిండు కాబట్టి ఈయననే మళ్ళీ కొడతారు, అందరు కొడతారు.